Karimnagar, Nizamabad, Adilabad, Medak MLC ఉమ్మడి జిల్లాల, పాత జిల్లాల MLC election నడుస్తున్నాయి. మీ అందరికీ తెలుసు. టీచర్లందరికీ దయచేసి చెప్తున్నాను, మీరందరూ టీచర్లందరూ మల్కా కొమరయ్య గారిని గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఆయన చాలా మంచి వ్యక్తి. అతను సామాజికవేత్త అండ్ స్కూల్స్ ఉన్నాయి ఆయనకు. అండ్ ఆయన జనానికి తెలుసు మనకు. మన కరీంనగర్ పాత జిల్లా మనిషి అతను, పెద్దపల్లి. అతను ఎవరు వచ్చినా కూడా కులమత భేదాలు లేకుండా, సామాజికవేత్తలో ఉన్నోళ్ళు కులమత భేదాలు చూడరు. ఎవరు పడితే వాళ్ళకే వచ్చి MLC, SC, ST, BC, minority అందరు కూడా చదువుకునేటోళ్ళే, అందరు చదువుకునే వ్యక్తులే. చదువుకునే స్కూళ్ళల్లో అన్ని కులాల వాళ్ళు, కమ్యూనిటీలో అన్ని చదువుకునే వాళ్లకు ప్రతి ఒక్కరు ఎవరు పోయినా కూడా మీది ఏ కులం అని అడగకుండా ఆయన సీట్ ఇచ్చేది. ఏమైనా ఫీజు డబ్బులు తక్కువైనా కూడా ఫీజు మాఫీ చేసే అతను. నాకు 30 ఏళ్ళ సంది పరిచయము, చాలా మంచి అతను. మీరు అతను గెలిపించారనుకో, మీరు కంపల్సరీ మీరు ఎప్పుడు పోయినా కూడా ఎక్కడ ఫోన్ చేసినా మాట్లాడే వ్యక్తి అతను. ఇక నేను అంతకన్నా ఎక్కువ చెప్పను. మీరు దయచేసి చెప్తున్నాను, ఆయన అధిక మేరతో గెలిపించాలని టీచర్లందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.